ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2024 నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే Sripada టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మకర రాశి 2024లో మకర రాశి వారికి బాగుంది. ఎంత ఖర్చు అవుతుందో అంత ఆదాయంలో కూడా మళ్ళీ విజయం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు ఈ మకర రాశి వారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా వైద్యపరంగా వైద్యుల యొక్క సహాయ సహకారాలతోటి ముందుకు సాగుతారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు. వీరు ఆరోగ్యం చాలా బాగుంటుంది. తొందరపాటుతనం మటుకు మీకు పనికి రాదు ఎప్పుడు కూడా. అహంకారం తగ్గించుకోండి, ఆలోచనతో ముందుకు సాగండి. బంధువులతోటి సఖ్యతగా ఉండండి. బంధువుల వల్ల కొంత శత్రుత్వం పెరుగుతుంది, మీరు నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ మకర రాశి వారు బంధువులతోటి సఖ్యతగా ఉండడం వల్ల, ఆచితూచి మాట్లాడటం వల్ల మీకు అన్ని విధాలుగా ముందుకు సాగడం జరుగుతుంది. స్నేహితులలో వివాదాలు కలుగుతాయి. స్నేహితులు లేనిపోని అపనిందలన్నీ మీ మీద వేయడం జరుగుతుంది. లేనిపోని మీకు కష్టాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి స్నేహితులతోటి దూరంగా ఉండండి. ఈ మంచి స్నేహితులతోటి కలిసి నడుచుకోండి. అలాగే నీటి వ్యాపారాలు వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తాయి. బిస్లరీ బాటిల్ ఇట్లాంటివన్నీ కూడా నీటితో సంబంధించినటువంటి వ్యాపారాలన్నీ కూడా వ్యాపారస్తులకు చాలా బాగా కలిసి వస్తాయి. మెడికల్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులకు కూడా అద్భుతమైనటువంటి లాభాలు ఉన్నాయి. విద్యార్థులకు కాలేజీలో కొంత ఒత్తిడి కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో కూడా కొంత ఒత్తిళ్ళు జరుగుతాయి, ఆందోళనకరంగా ఉంటారు. కొంత మానసికంగా చితికిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మకర రాశి వారికి 2024 సంవత్సరంలో. స్థిరాస్తులు పెంచుకుంటారు. ప్రయత్నంగా అంతగా సహకరించకపోయినా ఆస్తిపాస్తులు ఉన్నాయి ఉన్నట్టుగా జాగ్రత్తగా కాపాడుకోవడం జరుగుతుంది ఈ మకర రాశి వారికి 2024 సంవత్సరంలో. రాజకీయ నాయకులకు మంచి గౌరవం పొందుతారు, మంచి పదవుల్ని పొందుతారు, మినిస్టర్లు అయ్యేటువంటి యోగం కూడా ఉంది ఈ మకర రాశి వారికి 2024 సంవత్సరంలో. అప్పులు పాలవుతారని భయపడవద్దు, జాగ్రత్తగా డబ్బు ఖర్చు పెట్టుకోండి. మీకు ఉన్న దానిలో సంతృప్తిగా ఉండండి. మీరు అధికమైనటువంటి ఆదాయం కోసం ప్రయత్నం చేస్తున్నారు, తప్పక మీకు అధికమైనటువంటి ఆర్థికపరమైనటువంటి సహకారం కూడా మీకు లభిస్తుంది. నీతిగా నిజాయితీగా నడుచుకోవడం వల్ల మీకు ఎక్కడి నుంచో తెలియనటువంటి కొంత ఆర్థికపరమైనటువంటి సహాయం కూడా మీకు అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం. ఇంకా ఈ మకర రాశి వారు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం కనకదుర్గమ్మ తల్లిని దర్శించండి. కనకదుర్గమ్మ తల్లికి కుంకుమతో అర్చన చేయండి. అమ్మవారికి పులిహోర నైవేద్యం పెట్టండి. ఆ పులిహోర అందరికీ పంచండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహంతో ముందుకు సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం. సర్వే జనా సుఖినో భవంతు.